వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సత్యం గారికి, అదేవిధంగా మన కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ విచ్చేసిన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ విజయం మనందరిది. ముఖ్యంగా ఇందులో నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ వీళ్ళందరూ నియోజకవర్గానికే పరిమితం కాకుండా రాష్ట్రంలో విజయానికి కూడా కారణం ఈ ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. మన ఈ ముఖ్యమంత్రి, ఇప్పుడు వరకు చేసిన ముఖ్యమంత్రి ఇతను ఎలా పారదోలాలనేది గత నాలుగున్నర సంవత్సరాల క్రితం నుంచి కూడా పునాది వేసుకుంటూ వచ్చి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అహర్నిశలు కష్టపడి ఆ ప్రభుత్వాన్ని ప్రాలదోలి ఈ రోజు మన టీడీపీ గవర్నమెంట్ ని మన రాష్ట్రంలో తీసుకొచ్చారంటే ప్రతి నాయకులు దానికి కారకులు. ఇలాంటి మంచి ప్రభుత్వం మనకు ఏర్పడటానికి కారణమైన మన పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి కారణమైన పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కూడా ఎప్పుడూ కూడా చాలా ఆయన్ని గౌరవప్రదంగా చూస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరూ ఆశిస్తున్నాం జనసేన పార్టీ తరపు నుంచి. అదేవిధంగా సుభాష్ గారు అమలాపురం నుంచి ఇక్కడికి వచ్చిన రోజు నాడు అందరికీ కూడా ఒక సందిగ్ధత ఏర్పడింది. కానీ ఆయన దినదినాభివృద్ధిగా ప్రతిరోజు కూడా ఆయనలో ఉన్న నాయకత్వ లక్షణాలన్నీ కూడా మనందరం చూసి ఆయనకి అడాప్ట్ అయ్యి ఖచ్చితంగా ఇలాంటి మంచి నాయకుడు మన రామచంద్రపురం నియోజకవర్గానికి అవసరమని, ఖచ్చితంగా మన రామచంద్రపురం నియోజకవర్గానికి ఒక మంచి జరుగుతుందని చెప్పేసి మనందరం ఆలోచించడం జరిగింది. దానికి మనందరం కలిసి ప్రజలందరినీ ఇన్స్పైర్ చేసి మనందరినీ కూడా మనకి మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎప్పుడూ లేని మెజార్టీ, ఇంతకు ముందు ఎప్పుడో పంతొమ్మిది వేల ఆరు వందల మెజార్టీ వచ్చింది టీడీపీకి, దాన్ని కూడా బీట్అవుట్ చేసి ఇరవై ఏడు వేల మెజార్టీ తీసుకురావడం అంటే చిన్న విషయం కాదు. ఇంతకంటే నాకు తెలుసుగా మరొక ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా ఇంత మంచి మెజార్టీ తెచ్చుకునే నాయకుడు మరొకరు ఉండడం కూడా కష్టమనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎంత మంచి నాయకుడు మనం చూసినప్పుడు నాయకుడు ఎంత మంచివాడు అంటే సరిపోదు, మన కార్యకర్తలు, నా మిగిలిన నాయకులు కూడా ఆయన గౌరవాన్ని పెంచుతూ మన విలేజ్ లో కానీ, మన రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ మిగిలిన వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, లేదా మిగిలిన ప్రజలు అవ్వచ్చు, మనకు ఓటేసిన వాళ్ళు అవ్వచ్చు, అందరికీ కూడా న్యాయం చేస్తూ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా మనందరం కృషి చేయాలని చెప్పేసి మీ అందరినీ సభ సభ సభాముఖంగా కోరుతున్నామండి. ముఖ్యంగా నాకు సత్యం గారు చెప్పింది ఏంటంటే విజయోత్సవం. ఈ విజయోత్సవం అనేది మనం నిజానికి చెప్పాలంటే మనకి ఆ రోజు ఏ రోజు అయితే ఎలక్షన్ కౌంటింగ్ జరిగిందో ఆ రోజే మన అందరిలోని కూడా విజయోత్సవం జరిగిపోయింది. అయినప్పటికీ కూడా మన రామచంద్రపురం నియోజకవర్గానికి ఒక విజయం ప్రజలతో షేర్ చేసుకోవాలన్న ఆలోచనతో ఈరోజు ఆదివారం నాడు మధ్యాహ్నం మూడు గంటలకి ముహూర్తం ఖరారు చేసి ఆ రోజు ప్రారంభించాలని ఆలోచనతో ఉన్నారు. నిజానికి ఇది ప్రజలతో జరిగే విజయోత్సవం. ఇది దీంట్లో మన అందరం భాగస్వాములు అవడమే కాకుండా ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే మూడు గంటల నుంచి మనం తొమ్మిది గంటల వరకు లేదా పది గంటల వరకు, ఆరేడు గంటలు మాత్రమే మనం ప్రజలతో మమేకం అవ్వగలుగుతాం. కానీ ఈ ఆరు గంటలు ఏడు గంటల్లోనే మనం ఎంతవరకు ప్లాన్ చేసుకోగలం అన్నది మనం ఆలోచిస్తే ప్రతి గ్రామానికి వెళ్ళాలని సుభాష్ గారికి ఉంటుంది, సత్యం గారికి ఉంటుంది, ఇక్కడ ఉన్న నాయకులందరికీ ఉంటుంది. కానీ అది పాసిబిలిటీస్ కాదు. ఆ పాసిబిలిటీస్ కాని దాన్ని మన విలేజ్లోని మన ప్రజల్ని మనం ఇన్స్పైర్ చేసి మనకున్న అవకాశం బట్టి మన ర్యాలీ ఎటు పక్క నుంచి వెళ్తుందో అక్కడ మిగిలిన వాళ్ళందరినీ కూడా తరలించవలసిన బాధ్యత ప్రతి నాయకుడి మీద కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి సత్యం గారిని మిగిలిన పెద్దలందరినీ కోరుకునేది ఏంటంటే ప్రతి మండలం కనీసం ప్రతి మండలం మీద నుంచి ఈ ర్యాలీ వెళ్ళేలాగా రూట్ మ్యాప్ తయారు చేయాలని, తద్వారా ఆ మండలంలో అక్కడ ఎక్కడికైతే మనం వెళ్తున్నామో మండలాలందరినీ కూడా ఆ విలేజ్లో వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించి మన విజయోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. ముఖ్యంగా మనకి ఈశాన్యమైన గొల్లపాలెంలోని ధనమ్మ తల్లి దగ్గర అక్కడ గుడి దగ్గర నుంచి ప్రారంభించాలనేది నాయకులు చాలా మంది చెప్పారు. నిజానికి మనం ఎవరైనా సరే రాజకీయంగా ఈ నియోజకవర్గం నుంచి అడుగుపెట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడి నుంచే ముహూర్తం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ నిర్ణయం అనేది నేను కూడా ఏకీభవిస్తూ ఖచ్చితంగా అది మంచి ఆలోచన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. దాన్ని బట్టి అక్కడి నుంచి ప్రారంభించే వాళ్ళు తణుకువాడి నుంచి కానీ ఆ మండలం నుంచి కానీ అక్కడి నుంచి ఈ నియోజకవర్గంలో అందరూ కూడా అక్కడికి వచ్చి అక్కడి నుంచి ప్రారంభించి ఎటువైపు వెళ్తారనేది ప్రజలందరూ నిర్ణయించాలని కోరుకుంటూ మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ, జై హింద్.